రిజర్వేషన్లు అనేది నిజంగా ఎందుకు కోరుకుంటారు? రిజర్వేషన్లు అనేది మీరు చెప్పండి. ఆర్థికంగా ఉపాధి అవకాశాలు లేక, సామాజికంగా వెనుకబాటుతనం ఉండి కాపు రిజర్వేషన్లు ఎందుకు కోరుకుంటా ఉన్నారు అందరూ? ఆ ఉపాధి అవకాశాలు లేవు. అందరూ దారిద్ర్య దిగువన ఉన్న కాపులందరూ కూర్చొని మాకు రిజర్వేషన్ వస్తే బాగుంటుందని. నేను మాట్లాడేటప్పుడు నేను నిజంగా చెప్పాను, ఒక కుల నాయకుడిని కాదు. నేను కాపు సామాజిక వర్గానికి చెందిన సమస్యని కూడా నేను చాలా తాత్విక దృష్టితో చూస్తాను, చాలా ఆబ్జెక్టివ్గా చూస్తాను. ఇందులో కష్టాలు ఏమున్నాయి, ఏమి చేయగలం. ఈ రోజున నన్ను తిట్టిన నాయకులందరూ కూడా ఏమన్నారు? నువ్వు కాపుల్ని తాకట్టు పెట్టేస్తున్నావు అన్నారు. నేను నా స్థాయికి కాపుల్ని తాకట్టు పెట్టే స్థాయి నాకుంటే నేను ఓడిపోతానా మీరు చెప్పండి? ప్రభుత్వాన్ని స్థాపించలేనా? నాకు అంత స్థాయి ఉందని నేను అనుకోవట్లా. నాకు అంత స్థాయి ఉందని నేను అనుకోవట్లా. మేము ఒకసారి నేను ఆ సామాజిక వర్గంలో పుట్టుండొచ్చు, కానీ నాకు భగవంతుడు ఇచ్చింది అంబేద్కర్ స్ఫూర్తి కానీ, స్వామి వివేకానంద స్ఫూర్తి కానీ, నేను పుట్టిన కులంతో సహా అన్ని కులాల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలనేదే నా ఆకాంక్ష, నా ఆశ. రెల్లి కార్మికుల్లో రెల్లి సోదరుల్ని ఎందుకు హత్తుకుంటాం? మత్స్యకార సోదరుల్ని ఎందుకు గుండెల్లో పెట్టుకుంటాను? రెల్లి సోదరులకు నేను ఒకటే చెప్పాను, అన్న మమ్మల్ని ఎవరు ముట్టుకోరంటే నాకు అవన్నీ తెలియదు, నాకు అది అంటరానితనం నాకు తెలియదు. దగ్గరికి తీసుకొని ప్రేమగా గుండెల్లోకి పట్టుకొని తీసుకున్నాను రెల్లి సోదరులు. కన్నీళ్ళు వచ్చినాయి, నాకు తెలియదు దానివల్ల ఓట్లు పడతాయో లేదో తెలియదు, నాకు ఏం జరుగుతుందో లేదో తెలియదు. సాటి మనిషి మీద నాకున్న ప్రేమ అలాంటిది. కాపు రిజర్వేషన్ల సమయంలో 2014లో మనకి తుని సంఘటన జరిగినప్పుడు, జరగక ముందు నాకు చాలామంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, రైల్లో దుర్ఘటనలు జరగబోతున్నాయి, రైల్ని కాల్ చేయడానికి ఉన్నారని అందరికీ తెలుసు. అది ఏదో దుర్మార్గం చేయబోతున్నారు వైసీపీ నాయకులు. కాపు రిజర్వేషన్ల సమస్య వైసీపీ కనుసన్నల్లో జరిగింది. ప్రతి కాపు సామాజిక వర్గం ఓటేసేటప్పుడు మీరు ఆలోచించండి, కాపు రిజర్వేషన్ ఉద్యమం వైసీపీ కనుసన్నల్లో జరిగింది, మీకు అన్యాయం చేశారు. ఇది మీరు ఆలోచించాలి. నా మాటల్ని గుడ్డిగా విని చప్పట్లు కొట్టకండి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, తిరుపతిలో ఉండే కరుణాకర్ రెడ్డి గారు, అందరూ నాయకులు కూర్చొని రిజర్వేషన్ రాదని తెలిసినా కానీ ఎగదోసి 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 ట్రైన్ని దుర్ఘటన జరిగేలా చేసి ఆ తుని దగ్గర ఉన్న కొబ్బరి తోటల్లో కిరాయి మూకల్ని పెట్టి రైలు దగ్ధం చేసిన తర్వాత కేసులు ఎవరి మీద పడ్డాయి? కేసులు ఎవరి మీద పడ్డాయి? అమాయకుల మీద పడింది కేసులు, అమాయకుల మీద పడింది, జీవితాలు నలిగిపోయినాయి. ఒక ఉద్యమం ప్రారంభించినప్పుడు గుర్తుపెట్టుకోండి, నేను జనసేన ప్రారంభించినప్పుడు ఒకటే చెప్పాను, నేను 25 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటాను అని చెప్పాను. దశాబ్దం ఓడిపోయినా నిలబడి ఉన్నా. ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమం ఉంది, మందకృష్ణ మాదిగ గారే ఉన్నారు. ABCD వర్గీకరణ జరగాలి అని ఆయన ఒక మాట చెప్తే ఆయన కింద పడ్డాడు. 2.5 దశాబ్దాల నుంచి నలుగుతూనే ఉన్నాడు ఆయన. ఈ రోజున ప్రధానమంత్రి గారు పక్కన కూర్చొని ఆ వర్గీకరణ గురించి ఆయన మద్దతు తెలిపే స్థాయికి తీసుకొచ్చారు. అలాగే తెలంగాణ ఉద్యమం ఉంది. మాకు తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావాలి అంటే దానికి ఉద్యమం చేపట్టారు. ఒక కుల ఉద్యమం కావచ్చు, ఒక రాష్ట్ర ఉద్యమం కావచ్చు, ఒక వర్గీకరణ ఉద్యమం కావచ్చు, ఏ ఉద్యమం అయినా సరే త్రికరణ శుద్ధిగా పనిచేయకపోతే అమాయకులు బలైపోతారు. అందుకే నాకు చాలా చాలా బాధ ఉంటుంది ఈ విషయంలో.